Q9 న్యూస్కు స్వాగతం. వికసిత్ భారత్ కార్యక్రమంలో భాగంగా ఈరోజు కొండాపూర్ గ్రామం నిజామాబాద్ ఎంపీ ధర్మపురి అరవింద్ మరియు బీజేపీ పార్టీ నిజామాబాద్ జిల్లా అధ్యక్షుడు దినేష్ కులాచారి పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఎంపీ అరవింద్ పలు ప్రశ్నలతోనే అధికారులను అడిగి ప్రశ్నలకు సమాధానాలు తెలిపారు. కొండాపూర్ గ్రామంలో 1750 కుటుంబాలు ఉన్నాయని, ఆయుష్మాన్ భారత్ కార్డులు ఎన్ని ఉన్నాయని అడగగా కార్డులు లేవని సమాధానం ఇచ్చారు. డౌన్లోడ్ అవుతలేవని లిల్లీ మేడం సమాధానం ఇచ్చారు. ఎందుకు అవుతలేవో ఎంపీ వివరిస్తూ ఆయుష్మాన్ భారత్కి రాజీవ్ గాంధీ ఆరోగ్యశ్రీ కలిపి రాజీవ్ గాంధీ బొమ్మ పెట్టాలని ప్రపోజల్ పంపారని, అందుకే డౌన్లోడ్ అవుతలేవని అన్నారు. అనంతరం ఎంపీ మాట్లాడుతూ కార్యక్రమంలో కొండాపూర్ గ్రామ సర్పంచ్ పోడెడ్ల రమేష్, వికసిత్ కార్యక్రమం నోడల్ రాజశేఖర్, ఎంపీడీఓ లక్ష్మీప్రసాద్, వైద్యాధికారి డాక్టర్ అరవింద్, బీజేపీ మండల ప్రెసిడెంట్ రాజేశ్వర్ రెడ్డి, నాయకులు నక్కరాజేశ్వర్, రామస్వామి, మండల యూత్ అధ్యక్షుడు రంజిత్ రెడ్డి, ఎస్సీసెల్ మండల అధ్యక్షుడు సండ్ర శంకర్ మరియు అన్ని శాఖల అధికారులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
సార్, మా ఊరి కొన్ని సమస్యలు ఉన్నాయి సార్, మీ దృష్టికి తీసుకొస్తున్నాం సార్. ఇక్కడ కామారెడ్డి నిజామాబాద్ పోయే ఒక రోడ్డు ఉంటుంది సార్, అది మంజూరు అయింది, కానీ కొంచెం ఫారెస్ట్ క్లియరెన్స్ కావాలి సార్. మీ ద్వారా మేము విన్నపించడం జరుగుతుంది సార్.
ఇక్కడ నుంచి కామారెడ్డి
అవును సార్, అవును సార్. ఎందుకంటే వే పెద్దది సార్, డబుల్ వే ఆల్రెడీ శాంక్షన్ అయింది. దాన్ని మీరు ఫారెస్ట్ క్లియరెన్స్ ఇప్పిస్తే బాగుంది సార్ మా దగ్గర. ఎందుకంటే ఒక 3 కిలోమీటర్ మీ ద్వారా, మీ నిధుల ద్వారా అయినా సరే ఇప్పిస్తారని కోరుకుంటున్నా సార్. మీ నిధుల నుండి మా గ్రామానికి ఎంతనో కొద్దిగా ఇస్తారని ఇస్తున్నా సార్.
కిసాన్ సమ్మాన్ నిధి ఎన్ని ఉన్నాయండి కనెక్షన్లు, మెంబర్షిప్స్? తక్కువనే కదా. ఇవాళ అప్లికేషన్స్ వచ్చినాయా? కిసాన్ సమ్మాన్ నిధి రైతులు వద్దా అండి? నమోదు చేసుకునేటోళ్ళు ఉన్నారా? 400 అంటే 1700 కుటుంబాలు ఉన్నాయి. మరి ఇంకా మస్తు అయితే కిసాన్ సమ్మాన్ నిధి చాలా అయితే స్కోప్ బాగుంది. సో ప్రత్యేక దృష్టి పెట్టండి రైతులందరికీ అవన్నీ వచ్చేటట్టు. అదే రకంగా ఉజ్వల కనెక్షన్లు ఎన్ని ఉన్నాయండి? 189 అంటే అమ్మ ఫ్రీ సిలిండర్లు వద్దా? ఫ్రీ కనెక్షన్, గ్యాస్ కనెక్షన్లు ఫ్రీ వస్తాయి. 250 రూపాయలు వాపసు వస్తాయి, పైసలు సబ్సిడీ వస్తుంది. అందరికీ జీరో ఖాతాలు ఉన్నాయి కదా, జన్ధన్ ఖాతాలు ఉన్నాయి, బ్యాంక్ అకౌంట్లు ఉన్నాయి కదా. మీరు ప్రతి సిలిండర్ మీకు అవసరం ఉన్నప్పుడు తీసుకున్నప్పుడు 350 రూపాయలు కేంద్ర ప్రభుత్వం నుంచి వాపస్ మీ ఖాతాలో జమ అవుతాయి. దయచేసి 1700 కుటుంబాలు ఉన్నాయి. ఈ 89, 190. ఇంకా చాలా మంది ఇంకా 400-500 కనెక్షన్లు అలక వస్తాయి. దానికి కావాల్సిన తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు, ఈ రెండే. నమోదు చేయించుకోండి అమ్మా, అందరు నమోదు చేయించుకోండి, లిమిట్ లేదు. ఎందరికన్నా అర్హులకి తెల్ల రేషన్ కార్డు, ఆధార్ కార్డు ఉంటే అందరికి కూడా ఉజ్వల కనెక్షన్లు ఫ్రీగా ఇస్తుంది కేంద్ర ప్రభుత్వం. దాని తర్వాత సిలిండర్ మీద 350 రూపాయలు సబ్సిడీ కూడా వస్తుంది. ఎందరైనా తీసుకోవచ్చు. ఒక కుటుంబం ఎన్ని ప్రోగ్రాంలలో ఎన్ని స్కీమ్లలో కూడా భర్తీ చేసుకోవచ్చు. ఒకటే కుటుంబంలో కిసాన్ సమ్మాన్ నిధి ఉండొచ్చు, ఆయుష్మాన్ భారత్ ఉండొచ్చు, ఉజ్వల యోజన ఉండొచ్చు. ఆడపిల్లలు పుడతారు, మన బ్యాంక్ అకౌంట్లు అయితే బ్యాంకర్ గారు ఉన్నారు, ఎంత ఇస్తారండి మీరు? ఇంట్రెస్ట్ ఎంత ఇస్తారు? నాకు ఎంత ఇస్తారు అకౌంట్లు వేసుకుంటే? సేవింగ్ బ్యాగ్స్ నాకు ఎంత ఇస్తారు మీరు? జనరల్గా 3% ఇస్తారు. మనకు అమ్మాయిలు పుట్టినప్పుడు అమ్మాయిల పేరు మీద ఇస్తే 8.5% ఇస్తాడు, మూడింతలు ఎక్కువ. మళ్ళీ ట్యాక్స్ ఉండదు. మళ్ళా మరి నాకేమో 3% ఇస్తాడు, మళ్ళీ దాంట్లో 30% ట్యాక్స్ తీసుకుంటాడు, అంటే 2% వస్తుంది నాకు. అమ్మాయిల పేరు మీద నరేంద్ర మోడీ గారు సుకన్య సమృద్ధి యోజన కింద బ్యాంక్ అకౌంట్ ఓపెన్ చేసుకుంటే 8.5% వడ్డీ రేట్ ఇస్తాడు. వడ్డీ రేట్ ఇచ్చినాక మళ్ళీ ట్యాక్స్ తీసుకోరు, ఇన్కమ్ ట్యాక్స్ తీసుకోరు దాని మీద. రోడా? రోడ్డు గురించి సర్పంచ్ సాబ్ మంచిగానే గట్టిగానే అడిగిండు. సర్పంచ్ సాబ్, అది R&B road, అది R&B road, drainage పని, ఇవన్నీ కూడా నాకంటే ఎక్కువ నీకు తెలుసు ఏ ప్రభుత్వాలు చేస్తాయి. కేంద్రంకి వెళ్ళి వచ్చిన పైసలు, ఇప్పుడు వాళ్ళ ఇండ్ల కోసం పైసలు కేంద్రంకి వెళ్ళి వచ్చిన రాష్ట్ర ప్రభుత్వం ద్వారానే ఖర్చు కావాలి. అది మీకు తెలుసు, నాకు తెలుసు. కేంద్రం ప్రభుత్వం పైసలు అటు ఇటు మళ్ళించకుండా సద్వినియోగం చేసుకుంటే గ్రామం బాగుపడుతుంది. కాబట్టి నా వల్ల అయింది, కలెక్టర్ గారితో మాట్లాడతాను అర్జెంటుగా. ఇక్కడ ఎమ్మెల్యే గారు కూడా నాకు మంచిగానే ఉంటారు, ఆయన కూడా చెప్తాను. ఈ తొందరగా ఈ రోడ్డు, మళ్ళా మన గ్రామ డ్రైనేజ్ సమస్యలు కూడా తొందరగా అయ్యేటట్టు చూద్దాం.
మరి మోడీ 2 లక్షలు, 5 లక్షలు ఏం
Thank you. మీకు వచ్చాయి కార్డు ఉండాలి కదా, కార్డులు ఉంటే బెటర్ కదా.
ఆల్మోస్ట్ చాలా మంది కార్డ్స్ వచ్చేసినాయి సార్. ఎక్కడో కొంతమంది
కార్డు ఉందామా? కార్డు ఉన్న వాళ్ళు ఎవరైనా ఉన్నారా? కార్డు ఉన్నదా మీ దగ్గర ఉన్నదా?
కార్డు చూపెట్టండి, ఇంతకు ముందు చూపించారు కదా.
ప్రధానమంత్రి 7-8 సంవత్సరాల క్రితం ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం పెడితే, జరాగండి, 7-8 సంవత్సరాల, 9 సంవత్సరాల కింద ప్రపంచంలోనే అతిపెద్ద ఆరోగ్య బీమా పథకం పెడితే ఆ పథకాన్ని పోయిన ప్రభుత్వం కోవిడ్ అయిపోయేదాకా, కరోనా మహమ్మారి ఖతమైపోయినాక అప్పటిదాకా పెట్టలే. అప్పటిదాకా బీమార్లు వచ్చిన వాళ్ళు గాలి కూసి పెట్టేసారు. ఇప్పుడు ప్రభుత్వం మారింది. కార్డు ఎందుకు డౌన్లోడ్ అవుతుంది నేను చెప్తా మీకు, తెలియదా మీకు?
ఆయుష్మాన్ భారత్కి రాష్ట్ర ప్రభుత్వం కూడా వాటా కట్టుకొని రాజీవ్ ఆరోగ్యశ్రీని కలిపి దాని మీద రాజీవ్ గాంధీ గారి బొమ్మ పెట్టాలా అన్నది వీళ్ళు ప్రపోజల్ పంపిండ్రు. పోరు కాబట్టి ఆగిపోయినాయి. మీరు చెప్పాలా ప్రజలకి, వాస్తవాలు చెప్పాలా? కాబట్టి ప్రపోజల్ ఆగిపోయింది, కార్డులు వస్తలేవు. ఇప్పుడు వాళ్ళకి బీమార్ అవుతుంది, వాళ్ళు 4 లక్షల రూపాయలు బిల్ అవుతుంది ప్రైవేట్ హాస్పిటల్లో. రేషన్ కార్డు మీద ఇస్తే ఇచ్చిండ్రు, లేకపోతే కాబట్టి మీడియా మిత్రులు మీకు చెప్తున్నాం, మేము దీన్ని క్యారీ చేయాలి మీరు. This is because state government has proposed late Shri Rajiv Gandhiji's image on Ayushman Bharat card. This is what is my understanding. అదేమని ఉంటే పర్మిషన్ తీసుకోవాలి, కానీ కార్డ్ డౌన్లోడ్ ఆపుకోవద్దు. పర్మిషన్ వచ్చినాక ఫర్దర్గా అయ్యే డౌన్లోడ్లు చేయించుకోవాలా. కానీ లక్షలాది మంది మన నియోజకవర్గంలోనే 7-8 లక్షల మంది ఉన్నారు ఆయుష్మాన్ భారత్ మెంబర్షిప్లో ఉన్న వాళ్ళు. ఇక్కడ 1639 మంది ఉన్నారు. ఓళ్ళకి కార్డు ఉన్నదంటే ఓళ్ళకి కార్డు లేదు. సో ఇదేం రాజకీయాలు కాదండి. దీన్ని ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇమీడియట్గా తక్షణమే తీసుకొని కార్డులు ఇష్యూ చేయడం మొదలు పెట్టాలి. రాజీవ్ గాంధీ గారి బొమ్మ ఉంటే పర్మిషన్ తెచ్చుకున్నాక కొత్త కార్డుల మీద పెట్టుకోండి, ఇబ్బంది ఏం లేదు. కానీ మొత్తం లక్షల మంది తెలంగాణ ప్రజలని ఇబ్బంది పెట్టుకుంటా వాళ్ళ చేతిలో కార్డు రాకుండా చేయడం తప్పు పని.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.